Hi friends, welcome to my channel Sridivya. వచ్చేసి ఎగ్ పొరుటు, కోడిగుడ్డు పొరుటులాగా చేశాను చూడండి. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనండి. చూడండి, నేను వాటికి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అయితే నేను ముందుగానే అండ్ సన్నగా తరిగి పెట్టుకున్నాను. 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను. చూడండి, స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. చూడండి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత నేను సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా రెండు వేసేసి కొంచెం ఫ్రై లాగా చేస్తాను. చూడండి, అవి బాగా అట్లా ఫ్రై లాగా చేసుకుని చూడండి, నేను దీంట్లో కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను. ఒక అర స్పూన్ జీలకర్ర అయితే వేస్తున్నాను. వేసేసి ఒకసారి కలుపుకొని 4 రెమ్మలు కరివేపాకు కూడా నేను చింపేసి ముక్కలు చేసి వేస్తున్నాను. వేసిన తర్వాత బాగా వాటిని కలుపుకోవాలి. కలిపిన తర్వాత నేను ఒక స్పూన్ సాల్ట్ కూడా వేస్తున్నాను. ఒక స్పూన్ కారం వేసేసి ఒకసారి కలుపుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఒకసారి బాగా అయితే నేను కలుపుకొని దీంట్లో ఇప్పుడు నేను ఎగ్ అయితే వేసేస్తాను. చూడండి, కొంచెం వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసి దీంట్లో నేను ఇప్పుడు ఎగ్ అయితే బ్రేక్ చేసేసి వేస్తున్నాను. చూడండి, ఇలా అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనకి ఫ్రై అయ్యేలాగా మనం బాగా దాన్ని మిక్స్ చేసేసుకోవాలి, లేదంటే కింద అడుగు పడుతుంది. చూడండి, మనకు అలా అయితే రెడీ అయింది.
దీంట్లోనే నేను కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేస్తున్నాను. వేసేసి ఒకసారి మళ్ళీ బాగా ఫ్రై లాగా చేసుకోవాలి, కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా బాగా కదిపిన తర్వాత బాగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మనకి ఇలా అయితే అయిపోయింది, చక్కగా రెడీ అయిపోయింది. ఎగ్ పొరుటు అనేది మనకి చాలా స్పైసీగా అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. చూడండి, నేను కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు సింపుల్గా ఇలా అయితే మనం చేసుకోవచ్చు. అయిపోయిందండి. ఇక నేను తీసేస్తున్నాను. తీసేసి నేను వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి 2-3 సార్లు కలుపుకొని తీసేస్తున్నాను. చూడండి, నేను వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా కోడిగుడ్డు పొరుటు అనేది మనం చక్కగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, thank you for watching.